వెళితే ఇంతలో శివుణ్ణి పిలిచింది. అక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు ఆయన మహానుభావుడు పరమేశ్వరుడు. ఏం పట్టలేదు, అమ్మవారి జగజ్జనని, ఆమె పరిపాలన చూసుకుంటుంటే ఈయనకేముంది, నేను నా జపం నేను చేసుకుంటాను, హాయిగట్టి చేసుకోండి, మీకెందుకు నేను చూసుకుంటాను అని అంటే ఆయన కూర్చున్నాడు. ఒకవైపు కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. చేసుకుంటుంటే పిలిచింది, స్వామి ఒక్కసారి ఇట్లా రండి అన్నది. ఏమిటి అన్నాడు. ఒకసారి మీరైనా వెళ్ళి చెప్పండి, వాడు ఏమన్నా దారికి వస్తారేమో, లేకుంటే పాపం నా చేతిలో ఇదైపోతారు, వాడికి వెళ్ళి చెప్పండి అన్నాడు. సరే నేను పెడతానులే చెప్తానన్నాడు. ఈయన వెళ్ళాడు. శివుడంతటి వాణ్ణి దూతగా పంపించింది. శివదూతీతి విఖ్యాత, అమ్మవారికి శివదూతి అనే పేరు వచ్చింది అప్పటి నుంచి అన్నారు. ఆమె చెప్పింది ఇవన్నీ సప్తశతిలో. శతాక్షి భవిత అహం అన్నది. శతాక్షి, ఈ మహామునులను తపస్సులను సాధకులను నేను వెయ్యి నూరు కన్నులతో, నూర్ల కొలది కన్నులతో వాళ్ళను కాచుకుంటూ ఉంటాను అన్నది. అప్పుడు నేను శతాక్షి అనే పేరుతో పిలువబడతాను అన్నది అమ్మవారు. అలాగే అనావృష్ట్యాం అనంభసి అన్నది. అనావృష్టి ఏర్పడింది. అనావృష్టి అంటే వర్షము లేకపోవడం. అనంభసి జలము లేదు, ఎక్కడ అన్నము లేదు. అటువంటప్పుడు ఆమె అన్నపూర్ణగా అవతరించింది, శాకంభరీదేవిగా. ఇక్కడ శాకంభరి ఒత్తుంది, శాకంబరి అనకూడదు. శాకంభరి, శాకంభరతి ఇది శాకంభరి, శాకపాకం భరతి. ఆమె శాకపాక స్వరూపిణి అమ్మవారు. ఆమె బంగారు ఆ గరిటెతో వడ్డిస్తుందట. ఆ వడ్డెన ఆ బంగారు గరిటెతో పెడితే తీసుకునేవాడు మొత్త మొట్టమొదటి భిక్షుకుడు శివుడు. ప్రథమ భిక్ష అందుకునేవాడు ఆయన. ఆయనతో పాటు ఆయనే పరమ ఈశ్వరుడంటే పరమైశ్వర్య సంపన్నుడు ఆయన. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. ఆయన మొట్టమొదటి భిక్షుకుడు అయ్యాడంటే ఇంకా ఎవడేమి లెక్క, అందరూ వరుసలో నిలబడవలసిందే అమ్మవారి ముందు. అటువంటి అన్నపూర్ణ శాకంభరి అన్నది అమ్మవారు. ఆ శాకంభరీదేవిగా నేనున్నాను, శతాక్షిగా నేనున్నాను. ఇలా అనేకమైనటువంటి రాజరాజేశ్వరి, అపరాజిత ఒక పేరు కాదు అమ్మవారికి. విజయ, బ్రహ్మచారిణి, ఎన్ని పేర్లు, అనంత నామధేయాలు ఉన్నాయి ఆమెకు. సిద్ధి, బుద్ధి, ఏదున్నా ఆమె పేరు. ఇలా అమ్మవారు అందరినీ ఈ తొమ్మిది రోజులలో కరుణిస్తున్నది. సరే, వాడు రానే వచ్చాడు. యస్మాత్ చండంచ ముండంచ యుద్ధే త్వం హనిష్యసి చెప్పాడు. లలితాదేవి చండీదేవితో మాట్లాడింది. అన్ని అవతారాలే, రూపాలే. చాలా అసలు కథ ఎంత చిత్రంగా ఉంటుందంటే కథ ఆ వినడానికి మనకు చెవులు చాలవు, అంత అద్భుతంగా ఉంటుంది సప్తశతి. సప్తశతి మీద నేను పెద్ద ప్రసంగం చేశాను, వినండి అందరూ కూడా.
యూట్యూబ్లో దొరుకుతుంది, వినండి. ఆ ఎంత విశేషం అంటే ఆ లలితాదేవి చండీదేవితో మాట్లాడింది. అమ్మా, ఇప్పటి నుంచి ఓ చండీ, నీవు చాముండా అనే పేరుతో పిలువబడతావు. యస్మాత్ చండం చ ముండం చ, ఈ చండుణ్ణి ముండుణ్ణి సంహరించింది ఆమె. ఊరికి ఇలా అన్నది కత్తితో. వాడి చెయ్యి ఇలా రక్తధారలతో కారుతూ ఉండగా వాడి తల జుట్టిట్లా పట్టుకున్నది. లోకానికి ఎడమ చెయ్యి అమ్మవారు ఎట్లుంటుంది? దక్షిణే సింహం, దక్షిణం వైపు సింహం. ఇక్కడ మీరు సింహవాహిని పెట్టుకున్నారు, చూడగానే అనిపించింది ఎంత బాగుంది అని. రూపము ఎంత శాస్త్రీయమైనటువంటి రూపము అమ్మవారు. దక్షిణే సింహం, కుడివైపు సింహం ఉంటుంది అమ్మవారికి. ఎడమవైపు ఇలా చేతిలో ఒక చేతిలో వీడి తలను పట్టుకున్నది. యస్మాత్ చండం, చండుడు ముండు ఇద్దరిని సంహరించింది. అందువల్ల నీకు ఇప్పటి నుంచి చాముండేతి ప్రకీర్తిత, నీకిప్పటి నుంచి నీవు చాముండా అని పిలువబడతావు ఓ చండీ అని లలితాదేవి చెప్పింది అమ్మవారితో. ఆమె మాట్లాడుతూ ఉన్నది. అలా చండీ, చాముండి ఇవన్నీ అమ్మవారి పేర్లే. అట్లా అమ్మవారి యొక్క చరిత్ర ఇటువంటి అనంత నామధేయ అనంత శక్తి సంపన్నయైనటువంటి అమ్మవారి యొక్క మహిమను తొమ్మిది రోజులు ఇలా ఆవాహనము చేసుకుని సంధ్యాకాలములో కుంకుమార్చనలు అవి చేసి మూడు కాలాల్లో చెయ్యాలి. మనకెన్నో కార్యక్రమాలు కాబట్టి ఒక పూట కార్యక్రమంగా అక్కడ కుంకుమార్చనము పెట్టుకుని బ్రాహ్మణుడు అన్ని వేళలో చేయవలసిందే. పొద్దున చేయాలి, మధ్యాహ్నం చేయాలి, సాయంకాలం చేయాలి. రెండు పూటలైతే తప్పకుండా చెయ్యాలి. అటువంటి బ్రాహ్మణుణ్ణి మీరు పెట్టుకొని చక్కగా చేయించుకుంటున్నారు. ఇది ఎప్పుడు ప్రశస్తమైన మార్గం. ఈ ఈ శరన్నవరాత్రాలలో చేసేటువంటి పూజకు అనంతమైన ఫలం ఇచ్చాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.